4 రోజులు ప్రార్థన చేసి విసుక్కొని హ్యాబా ఇదే ఇచ్చా లేదా లేదా అని వదిలేస్తావా? యేసయ్యా నేను నీ మీద అలిగా నేను ప్రార్థన చేయనే, ఎందుకంటే 3 రోజులు చేశాను నువ్వు సాయం చేయలే అని అలుగుతావా? అలిగి ప్రార్థన మానేసి తిరుగుతావా? నోనో. అపోస్తులు అలా వెళ్ళినట్టయితే అగ్ని పొందేవాళ్ళు కాదు. పట్టుబట్టారు, అక్కడే కూర్చున్నారు, అభిషేకం పొందారు. దానియేలు దర్శన భావం చెప్పట్లేదులే దేవుడని లేచి వెళ్ళిపోయినట్టయితే గాబ్రియేలు వచ్చి చెప్పేవాడు కాదు. తిండి తిప్పలు మానేసి అలాగే కూర్చున్నాడు, దేవుడు మాట్లాడాడు. ఏలియా ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదులే, ఇంకొచ్చారా బాబా, మూడు సార్లు పోయి వచ్చా పాపం, నీకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నాకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని మానుకున్నట్టయితే అరచేయంత మేఘం పైకి ఎక్కేది కాదు. ఓపికతో కాచుకున్నారు, విసుగక ప్రార్థించారు. ఇది కదా పాఠం. కాబట్టి దేవుని స్పష్టమైన కార్యాలు ఈ దినాల్లో కూడా దేవుడు చేయగలడు. మనము పట్టుబట్టి ప్రార్థన చేయాలి. దేవా నీ శక్తిని దిగిరాని అయ్యా, నీ ప్రభావాన్ని దిగిరాని ప్రభువా, నా జీవితంలో నీ కార్యాలు జరగాలి. అన్యజనులు నన్ను చూసి నవ్వుతున్నారు, నీ దేవుడేడి అని అడుగుతున్నారు ప్రభువా. నా దేవుడు ఎలాంటి వాడో, ఎంత శక్తిమంతుడో, నా నష్టాన్ని కూడా లాభంగా ఎలా మార్చగలడో, నా వైఫల్యాన్ని విజయంగా ఎలా మార్చగలడో, నా ఎడల ఎలాంటి కార్యాలు జరిగించగలడో, నన్నెంత మహిమకరంగా నిలబెట్టగలడో వాళ్ళు తెలుసుకోవాలి ప్రభువా. బలవంతుడా, నీ బాహువు చాపయ్యా, నీ కార్యాలు జరిగించయ్యా. దేవా దిగిరాయ్యా, దేవా దిగిరాయ్యా, నీ శక్తి నేను అనుభవించాలి, నా ప్రజలు అనుభవించాలి. అడుగుదామా? అందరం అలాగ పైకి లేచి నిలబడదాం, అడుగుదాం దేవుణ్ణి,
అడుగుదాం దేవుణ్ణి,
పట్టుబడదాం.
పట్టుబడదాం.
ఈ చివరి మాట కూడా గుర్తుపెట్టుకోండి.
చివరి మాట కూడా గుర్తుపెట్టు.
అడగంగానే చేసేయడు.
అడగంగానే చేసేయడు.
నీ ఓపికను, నిరీక్షణను, సహనాన్ని, విజ్ఞాపనను, నీ ఆసక్తిని పరీక్షిస్తాడు ఆయన.
నీ ఓపికను, నిరీక్షణను, సహనాన్ని, విజ్ఞాపనను, నీ ఆసక్తిని పరీక్షిస్తాడు.
ఏం పరీక్షించే హక్కు ఆయనకి లేదా?
పరీక్షించే హక్కు ఆయనకి లేదు.
అంతేకాదు, కార్యాలు జరిగించడానికి తగిన కాలాన్ని నిర్ణయిస్తాడు. ఎందుకంటే నీకు నాలుగింతల మేలు కలగాలని, అంతేగాని నిన్ను యాతన పెట్టాలని కాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని పట్టు వదలక ప్రార్థించు. ఏ విధమైన సమస్యతో వేధించబడుతున్నా దేవుడు తన బాహువు చాపి కార్యం చేసేంత వరకు పట్టుబట్టు, పట్టుబట్టు. సమాజంలో జరగాలి, నీ జీవితంలో జరగాలి, నీ శరీరంలో జరగాలి, నీ ఆత్మలో జరగాలి, సంఘములో జరగాలి, మన దేశంలో జరగాలి, ప్రపంచవ్యాప్తంగా ఉజ్జీవం రావాలి. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆ రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ఆరంభమైన అగ్ని, ప్రారంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన. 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 స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమాస్వరూపిగా దేవా, నీకు వందనాలు. చాలా సుస్పష్టంగా మాతో ఈరోజు అనేక సంగతులు మాట్లాడినందుకు వందనాలు. నీ కార్యాలు, నీ సూచక్రియలు, మహత్కార్యాలు, పరిశుద్ధాత్మ శక్తి మనుషులు నోళ్లు ముయ్యాలంటే నోరు వెళ్ళబెట్టే కార్యాలు జరగాలి.
ప్రభువా, వాళ్ళు విభ్రాంతికి గురయ్యే కార్యాలు జరగాలి, విశేషమైన సూచక్రియలు జరగాలి. అన్యజనులు ఇంకా చాలామంది కుప్పలు తెప్పలుగా నశించిపోతున్న స్థితిలోనే ఉన్నారు. చాలా ప్రాంతాలు ఇంకా రక్షణ ఎరుగని స్థితిలో ఉన్నారు. ప్రజలందరూ దర్శించబడినట్లు, రక్షింపబడినట్లు వారి వెనక పనిచేస్తున్న దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం. వారు బంధ విముక్తులై మనోనేత్రములు వెలిగింపబడిన వారై, నీ దర్శనములు పొందిన వారై, నీ స్పష్టమైన సూచక్రియలు మహత్కార్యాలు చూసిన వారై, నీ స్వస్థతలు అనుభవించిన వారై, నీ చేత తాకబడిన వారై, నీ ప్రభావాన్ని అనుభవించిన వారై నీ తట్టు మళ్ళుకోవడానికి నీ కార్యాలు మొదలుపెట్టు దేవా. మా జీవితాల్లో మొదలుపెట్టు, మా ద్వారా ప్రజల జీవితాల్లో మొదలుపెట్టు దేవా. సార్వత్రిక సంఘం మీదికి అభిషేకాన్ని పంపు. దోషములను కడుగు, నీ రక్తముతో మా దోషములన్నిటినీ కడుగు, పరిశుద్ధపరచు, మా నడతలను చక్కదిద్దు, మమ్మల్ని బలపరచు.
బలపరచు.
భక్తిపరులైన బిడ్డలముగా ఈ రాత్రి మేమందరము కూడా నీ పాదాల చెంత గోజాడుతుండగా దయచేసి మా ప్రార్థన గైకొని జవాబు దయచేయి.
స్తోత్రం. దయచేసి.
ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరచు. దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించి దూరపరచు. వాడి శక్తి నిర్వీర్యం చేయి. మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు స్థిరపరచబడి నీ శక్తితో, ప్రభావంతో, బలముతో నింపబడిన వారై నీ బిడ్డలందరూ కూడా ఉజ్జీవ జ్వాల రగులుటకు వాడబడే పాత్రలై నిప్పు కణములై ఎగునట్లు సహాయము చేయమని మా బిడ్డలందరినీ బలపరచు. వారి ఎడల కూడా కార్యాలు జరిగించు. రోగాలు స్వస్థత పొందాలి, దయ్యాలు వెళ్ళిపోవాలి, మంత్ర ప్రయోగపు కొడుకులు మారిపోవాలి యేసు నామములో.
ఆమేన్. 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 ఆమేన్.
వారి శక్తులు నిర్వీర్యమైపోవాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
రిపోర్ట్స్ మారాలి యేసు నామములో.
ఆమేన్.
శరీరాల్లో స్వస్థత కలగాలి యేసు నామములో.
ఆమేన్.
కుటుంబాల్లో శాపము తొలగిపోవాలి యేసు నామములో.
ఆమేన్.
అప్పుల బంధకాలు, అప్పుల బంధకాలు, అప్పుల బంధకాల్లోంచి నీ బిడ్డలు విడుదల పొందాలి యేసు నామములో.
స్తోత్రం. స్తోత్రం. ఆమేన్.
నీ బిడ్డలకు మంచి మంచి దేశం యొక్క ఉన్నత స్థలములకు ఎక్కేటువంటి హోదాలు రావాలి. ఓ నిన్ను నమ్మిన నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలి.
ఆమేన్.
నిన్ను నమ్మిన నీ బిడ్డలు అనేకులకు దీవెనకరంగా ఉండాలి.
ఆమేన్. ఆమేన్.
నిన్ను నమ్మిన నీ పిల్లలు అనేకులకు ఇచ్చేవారుగా ఉండాలి.
ఆమేన్.
నీ బిడ్డల్ని బలపరచు, వారి సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపు.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా, వారి ఎడల అద్భుతాలు చేసి వారి రిపోర్ట్స్ మార్చి వారి ఎడల కార్యాలు జరిగించు.
అవును.
గొడ్రాండ్రు సంతానవతులు కావాలి, సంతానవతులు కావాలి.
ఆమేన్. ఆమేన్.
అయ్యా, మరణ పడకలో ఉన్నటువంటి రోగులు స్వస్థత పొందాలి. ఆ మరణ పడకలోంచి లేవనెత్తాలి.
ఆమేన్. ఆమేన్.
గుండె జబ్బులు, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు, మెదడు జబ్బులు, క్యాన్సర్ జబ్బులు, ఏ విధమైన జబ్బులైనా, కడుపు జబ్బులు, నరాల జబ్బులు, రక్తములోని జబ్బులు, కంటి జబ్బులు, నోటి జబ్బులు, చెవి జబ్బులు, ముక్కు జబ్బులు, ఓ చర్మపు జబ్బులు, పక్షవాతపు జబ్బులు,
స్తోత్రం. స్తోత్రం.
ప్రేగుల జబ్బులు స్వస్థత, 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 స్వస్థత పొందాలి.
స్తోత్రం.
రోగాలు వదిలిపోవాలి, నీ ప్రజల రోగాలు వదిలిపోవాలి.
ఆమేన్. ఆమేన్.
నీ బిడ్డలు చేతులుంచినప్పుడు కూడా కార్యాలు జరగాలి. యేసునామములో కార్యాలు జరగాలి.
ఆమేన్. ఆమేన్.
నీ శక్తివంతమైన కార్యాలు మేము అనుభవించి సాక్ష్యాలు సాక్ష్యాలు ప్రకటించాలి.
స్తోత్రం.
అన్య జనులు కూడా చూడాలి.
ఆమేన్.
ఆ విధంగా నీ కార్యాలు జరిగించమని, మమ్మల్ని వాడుకోమని, మా ప్రార్థన గైకొనమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. లైవ్లో వీక్షించేవారు కూడా విన్నారు కదూ, పట్టు వదలక ప్రార్థన చేయండి. ప్రార్థన విషయంలో ఏదైనా ఒక అంశాన్ని మీరు పెట్టినప్పుడు దేవుడు దానిలో కార్యం చేసేంత వరకు పట్టు వదలొద్దు. దేవుడు తలుచుకుంటే ఒక దినంలో చేయగలడు, రెండులో చేయగలడు, మూడులో చేయగలడు, 10 రోజులకు కూడా చేయగలడు. కాబట్టి ఓపికతో నిరీక్షణతో దేవుని ముందు కాచుకోవటం అనేది అశ్రద్ధ చేయొద్దు, విసుగొద్దు, విస్మరించొద్దు. God bless you.